KTR గారు kondasurekhaపై పరువు నష్ట దావా బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద ఏదైతే నాంపల్లి క్రిమినల్ కోర్టులో దరఖాస్తు చేసినారో, కోర్టు వారు ఇద్దరి వాదనలు విన్నాక ఒక నిర్ణయానికి వచ్చారు. కోర్టులో కఠినమైన వాదనలతో పాటు మేమైతే ఏదైతే సాక్షులు కోర్టు వారు ముందు పెట్టామో, కోర్టు వారు దాన్ని గుర్తించి కాగ్నిసెన్స్ తీసుకోవాలని చెప్పి, ఇంకా సురేఖ గారికి సమన్స్ ఇష్యూ కావాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది. సమన్స్ ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ లోపల ఇష్యూ చేయాలని చెప్పి కోర్టు వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ముఖ్యంగా మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు అధికారులు కానీ జవాబుదారీతో ఉండాలని చెప్పి కోర్టు వారు మరొక్కసారి గుర్తు చేశారు. అలాగే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ హద్దులో ఉండి మాట్లాడాలని చెప్పి, ఇంకా వారి అధికారంని దుర్వినియోగం చేసుకోకూడదని చెప్పి ఒక సంకేతం మాత్రం కోర్టు వారు ఇచ్చారు. ఇలాంటి సంకేతంతో కోర్టు వారు మరోసారి చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పి తెలియజేశారు. ఆఖరిగా న్యాయవాదులుగా మేము కోరేది ఒకటే, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉండాలని చెప్పి.